Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరున్నా సరే, ప్రస్తుతం పేరు బలం ఎంత ఉంది, ఏ విధంగా ఉంది అనుకునేటువంటి వాళ్ళు ఎవరున్నా సరే, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఇది. 38 ఇయర్స్గా ఒక్క న్యూమరాలజీనే దేశంలో చూసుకున్నా, ఇంటర్నేషనల్గా చూసుకున్నా కూడా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి ఫ్యామిలీ ఈ రోజు వరకు నేమ్ కరెక్షన్స్ ఇస్తూనే ఉంది. అండ్ చాలామంది సక్సెస్ఫుల్ పీపుల్ బయటికి రావడం కూడా జరిగింది. మీ పవర్ కూడా, అంటే మీ పేరులో ఉన్న పవర్ కూడా మీరు తెలుసుకోవాలి అనుకున్నటువంటి ఎవరైనా సరే, స్క్రీన్ మీద డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే డెఫినెట్గా అప్రోచ్ అవ్వండి. So coming to subject. Hello sir, ఇదంతా పెళ్ళిళ్ళ సీజన్ అవుతుందండి.
Hello నాన్న.
సో దాన్ని బేస్ చేసుకుని అడుగుతున్నాను, ఎందుకంటే పర్ఫెక్ట్ కాంబినేషన్లో ఏ పేరున్నా కూడా ఆ జీవితం రోజు ప్రతిరోజు పండగలా ఉంటుంది.
అవును.
సో దాన్ని బేస్ చేసుకుని అడుగుతున్నాను. 5, 14, 23 ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినటువంటి వాళ్ళది, అంటే ఈ సిరీస్ వాళ్ళకి ఏ కాంబినేషన్ ప్లస్ అవుతాయి, ఏ కాంబినేషన్స్ మైనస్ అవుతాయి ఇంట్రెస్ట్లో?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మన ఇంట్లో పాప కానీ బాబు కానీ మన ఇంట్లో ఎవరైనా సరే ఈ 5, 14, 23లో పుట్టారంటేనే వీళ్ళు చాలా స్పెషల్. వీళ్ళకున్నంత అదృష్టం ఇంకా ఏ పుట్టుకు ఉండదు. ఈ 5న పుట్టిన, 14న పుట్టిన, 23న పుట్టిన మెర్క్యూరీ బుద్ధిబలం. సో వీళ్ళు మాటకారులుగా ఉంటారు, ఎవరినైనా సరే ఒప్పించుకోగలరు. ఒక ఆయన ఈ పని వద్దని వస్తాడు, వాళ్ళ దగ్గర వీళ్ళు ఏమనుకున్నారో చేపించుకోగలరు. సో మాటకారులు, అందమైన వాళ్ళు, తెలివైన వాళ్ళు అండ్ కార్యసాధకులు, ఏదైనా చేయగలరు. ఫర్ ఎగ్జాంపుల్ 5న పుట్టిన విరాట్ కోహ్లీ క్రికెట్లో నంబర్ 1, మమతా బెనర్జీ 5th, Deepika Padukone 5th, Kajol. 14 వచ్చి డొనాల్డ్ ట్రంప్, నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, అంబేద్కర్ గారు. 23 ప్రభాస్, 23 శ్రీకాంత్, విలన్గా వచ్చి హీరోగా 100 సినిమాలు, Naga Chaitanya and even Vishnu. So ఈ 5, 14, 23 స్పెషల్ డేట్స్. ఈ డేట్లో వాళ్ళు ఎవరితోన్నా బాగా కలిసిపోగలరు. ఒకే ఒక డేట్ వీళ్ళకి యాంటీ, అంటే ఈ ఒక్క డేట్ వాళ్ళని అవాయిడ్ చేసుకోగలిగితే 5 వాడు ఎవరితోనా సరే కలిసిపోగలడు. ఒక 3, 12, 21, 30లో పుట్టిన వాళ్ళు మ్యారేజ్ చేసుకోకుండా ఉంటే వీళ్ళకు తిరుగులేదు. లెటర్స్ తీసుకుంటే C letter, L letter, S letter వాళ్ళు మ్యారేజ్ చేసుకోకూడదు. ఈ 3 లెటర్స్ ఆ 1 నంబర్ సిరీస్, 3 సిరీస్ని అవాయిడ్ చేసుకోగలిగితే ఈ 5 అనేవాడు ఎవరినన్నా ప్రేమించగలడు. ఈ ప్రేమ ఎలా ఉంటుందంటే పెళ్ళైన కొత్తల్లో ప్రేమ కాదు, 20 ఏళ్ళైనా అదే ప్రేమ, అదే అఫెక్షన్, అదే కేరింగ్. 5 అంటేనే లవ్, కేర్, అఫెక్షన్. సో అందుకే మొన్న ఈ మధ్య నేను ఒక వీడియో చూశాను నాన్న.
5, 14, 23 పుడితే బాగుంటుంది, పెళ్ళిళ్ళు బాగుండవని. Best date for marriage is also is 5, 14, 23. ఈ 5, 14, 23 పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆ బంధం శాశ్వతం. మన ఎవరో విన్న నపుంసకం డేట్ ఇది 5, ఈ డేట్లో మ్యారేజ్ చేసుకుంటే విడాకులు అయిపోతాయని. మార్చి 14, 1970 మా నాన్నగారు. సో వాళ్ళు 50 ఏళ్ళు సక్సెస్ఫుల్గా కాపురం. అండ్ నేను 50 ఏళ్ళు నేను చాలా గమనించా, వీళ్ళు ఎప్పుడైనా కొట్టుకుంటారా? మా నాన్నకి మా అమ్మకి కావాలని ఇలా పుల్లలు పెట్టడం కూడా ట్రై చేశా కావాలని. They never fight, very good understanding. Junior NTR గారు 5th May 2011 14 ఏళ్ళు కంప్లీట్ చేసుకున్నారు. ఎక్కడ వాళ్ళ గురించి టాప్ ఉండదు. సో పర్ఫెక్ట్ జంటలు పెళ్ళిళ్ళకి 5, 14, 23 డేట్లు పెళ్ళిళ్ళు చేసుకోగలిగితే ఆ కాపురం. బిజినెస్లో 5, 14, 23 ఓపెన్ చేసుకుంటే ఆ బిజినెస్ బ్రహ్మాండం. 5, 14, 23 పుట్టడం బ్రహ్మాండం. ఇది అదృష్టమైన పుట్టుక. వీళ్ళని ఎప్పుడు కూడా మనం మర్చిపోలేము, మేము పక్కన పెట్టడానికి లేదు. They're always in competition. And marriage date 5, 14, 23 అయితే తిరుగులేదు.
Right sir. Anyway sir, thank you so much for the information sir. చాలామంది నేమ్ కరెక్షన్స్ కోసం మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ నేషనల్ వైడ్ అయినా ఇంటర్నేషనల్ వైడ్ అయినా సరే కిరణ్ నెహ్రూ గారి ఫ్యామిలీకి సంబంధించింది న్యూమరాలజీ అని అంటే బ్రాండ్ మార్క్ అనమాట, అంటే ట్రస్ట్. సో ప్రతి ఒక్కరికి ఆ పేరు పవర్ ఎంత ఉందో తెలుసుకోవాలనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
సో మీకు ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి, ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి, స్క్రీన్లో నంబర్స్ డైరెక్ట్గా కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. లేదా మీ పేరు గురించి కొంచెం తెలుసుకోవాలి, ప్లస్ ఉందా మైనస్ ఉందా, ఎందుకంటే పేరులో బలం ఎంత ఖచ్చితంగా తెలుసుకోవాలి. ప్రపంచంలో ఎవరు కూడా ఇలా పేరులో బలం తెలుసుకోండి అని వాయిస్లు ఇవ్వరు. మీ full name, calling name, date of birth నాకు వాట్సాప్ చేస్తే నంబర్స్ రాసుకోండి. నా నంబర్స్ 9951197198, 9951197198. Second number 9966000317, 9966000317. స్క్రీన్లో ఉన్న ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. 24 అవర్స్లో రిప్లై వస్తుంది. మీ పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు, మీరు పట్టిందలా బంగారం. పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే నేను సర్టిఫికెట్లో ఏ మార్పులు చేయను, మీ పేరులో ఒక లెటర్ మారుస్తాను. మీరు లైఫ్లో విజయం సాధించేలాగా, ఏ సమస్య కూడా మనకు దగ్గర రాకుండా మీ పేరునే మంత్రంలాగా మార్చి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ వాళ్ళు నా అపాయింట్మెంట్ తీసుకోండి. God bless you.
డెఫినెట్గా అండి. Thank you అండి. Thank you so much doctor Khironn Nehuru గారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో డెఫినెట్గా మీరు according to numerology name correction చేయించుకొని మీ పేరు బలం పెంచుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరన్నా సరే స్క్రీన్ మీద డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.